Neti Dharani న్యూస్కి స్వాగతం. మోందా తుఫాన్ ప్రభావానికి పంటలు నష్టపోతున్నామన్న రైతన్నలు. NETI DHARANI NEWS. Gollaprolu Kakinada జిల్లా గొల్లప్రోలు మండలం పరిసర గ్రామాల రైతులు ఏపీ మల్లవరం, ఏ విజయనగరం, చందుర్తి, దుర్గాడ, గొల్లప్రోలు, లక్ష్మీపురం, సీతానగరం ప్రాంతాల ఆయకట్టు భూములు సుమారు 5,000 ఎకరాల వరి సాగు రైతు చేతికి అందివచ్చే సమయంలో బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర తుఫాన్ రైతుల్ని నట్టేట ముంచిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే వరి సాగుకు అధిక పెట్టుబడులు ఎకరానికి సుమారు 35,000 రూపాయల నుండి 40,000 రూపాయల వరకు పెట్టుబడులు పెట్టి ఉన్నాం. ఈ తుఫాన్ కారణంగా రైతులు వరి సాగుకు తీరని నష్టం ఏర్పడుతుందని అన్నదాతలు పేర్కొంటున్నారు. గొల్లప్రోలు మండలం లోతట్టు ప్రాంతం కావడంతో తొలకరి వరి సాగు సకాలంలో వరి నాట్లు పడకపోవడం కారణంగా ఇలాంటి విపత్తులకు గొల్లప్రోలు రైతులు గురి కావాల్సి వస్తుందని ఆవేదన చెందారు. మోంతా తుఫాన్ ప్రభావం కారణంగా పడుతున్న వర్షాలకు వరి సాగు పొట్ట దశ, ఈనిక దశ, వరి కంకులు పాలు పోసుకునే టైం కావడంతో తుఫాను ప్రభావానికి రైతులకు పంట దిగుబడులు తగ్గిపోతాయని ఆవేదన చెందుతున్నారు. ఎకరాకు 10 క్వింటాల నుండి 15 క్వింటాల నష్టం కలుగుతుందని పేర్కొన్నారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతన్నల్ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
NETI DHARANI NEWS Gollaprolu వాస్తవాలకు ప్రతిరూపం. ఇదిగో చూడండి, ఈ ముతా తుఫాన్ కారణంగా గొల్లప్రోలు పట్టణ పరిసర ప్రాంతాలు అంటే మండలంలో ఇంచుమించు ఒక 5,000 ఎకరాలు వరి సాగు రైతులు సాగు చేస్తున్నారండి. ఈ వరి సాగు ప్రస్తుతానికి ఇప్పుడు మంచి పారుమే ఉందండి. రైతుకి చేతికి అందించే టైము కొన్ని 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 ముదరూడుపులేమో ఎన్ని వాల్చాయి, కొన్ని లేత ఏమో పొట్ట దశలో ఉన్నాయి, మరికొన్ని ఈనేసి ఈనిక దశలో ఉన్నాయి. కానీ ఈ టైంలో తుఫాను కారణంగా రైతులు తీవ్ర నష్టానికి చవిచూస్తున్నామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదిగో చూడండి, రైతులతో మాట్లాడి చూద్దాం. చూడండి, ఏమండి ఏంటండి
ఈ వాతావరణం ప్రభావితం వల్ల బాగా ఇబ్బందులుగా గురవి రైతులు చాలా బాధపడుతున్నామండి. వ్యవసాయాలు శుభ్రంగా ఈనేసినవి బాగా ఉన్నాయితే పడిపోయినాయండి. ఇప్పుడు ఈని కూడా శుభ్రంగా పొల్లు కింద అయిపోయి అదో రకంగా తెల్ల నీళ్ళ కింద వచ్చేస్తున్నాయండి చేలోని. చేను బాగా నిలబడి పసరగానే కనిపిస్తుందండి, కానీ శుభ్రంగా ఎండులు తెల్లగా ఇచ్చేస్తున్నాయండి బయటికి.
ఇలా చూడండి,
అది ఆ రకంగా నష్టం, పండిన చేను పడిపోయే నష్టం, మొత్తానికి ఏ రకంగానే ఈ తుఫాను మాకు తీవ్ర నష్టం కలిగించిందండి, చాలా ఇబ్బందులు కలిగించింది.
ఈ తుఫాను కారణంగా రైతులకు నష్టం ఏర్పడిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిగో చూడండి, మన జలగంపల రాజు అనే రైతు మాట్లాడతాడు.
ఈ తుఫాను వల్ల మాత్రం మాకు విపరీతమైన నష్టం మాత్రం జరిగిందండి. కారణం మాకు ఏలేరు కాలం ఆల్రెడీ వదిలేరండి, ఇంకా పెంచుతానంటున్నారు. కాలంలో ఎక్కడ క్లియరెన్స్ లేక ఎక్కడ చెట్లు పెరిగిపోయినా దాని మీద మాత్రం విపరీతంగా బ్లడ్ మాత్రం వస్తుందండి. ఈవేళ కానీ మళ్ళీ పెంచినట్టుకుంటే గండీలు కొట్టే అవకాశం మాత్రం ఉందండి. దాన్ని ప్రభుత్వం వారు మరి చూసి కొన్ని కాలంలో మాత్రం రిపేర్ చేయాలండి. పంట ఎలా పోయిందండి, పంట ఈయన ఏమో వస్తీరు వచ్చేస్తుంది, ఈయన వలిసి పడిపోయి పాడిపోయండి.
ఏలేరు జలాశయం నుంచి ప్రభుత్వం వారి నీరు ఎన్ని వేల క్యూచెక్కులు వదిలేరండి?
వాళ్ళు చెప్పడం అయితే మాకు 5,000 చిల్లర చెప్తున్నారండి. మా అంచనా ప్రకారం 8-9 వేలు ఉంటుందండి.
అంటే 10,000 క్యూచెక్కులు నీరు చేరితే అసలే గొల్లప్రోలు లోతట్టు ప్రాంతం అయితే పంట పొలాలు కొన్ని అరుంధతిపేటలో, మార్కండేపురం ఇలాంటి ప్రాంతాలు ఏమన్నా నీటి మునిగే అవకాశం ఉందా అండి?
10,000 మాత్రం వెళ్తే మాత్రం ఊళ్ళు కూడా పై సైడ్ ఉన్న ఊళ్ళు మునుగుతాడు, గండీలు పడిపోతాయండి. దాంట్లో అయితే డౌట్ లేదు.
చూడండి, మరో రైతు దగ్గరికి వెళ్తారే, చెప్పండి.
ఈ తుఫాను వల్ల బాగా నష్టపోయామండి. మొత్తం చేలన్నీ కూడా పడిపోయి నేల ఒరిగిపోయాయి శుభ్రంగానే. శుభ్రంగా ఇది ఎంతన్నా చేలేమో పువారమే ఉండగా నేలటేసేయండి. మొత్తం తేడా వచ్చిందండి మొత్తం ఈ తుఫాను వల్ల దిగుబడి పోద్దండి.
దిగుబడి ఎకరానికి ఏమాత్రం తేడా అవుతుందండి?
దిగుబడి ఎకరానికి 10-15 బత్తాలు పోతుందండి దిగుబడి.
చూడండి, ఇక్కడ రైతులు ఈ
సగం పంట వస్తుంది.
సగం పోద్దండి.
ఈనిక దశలోని ఈనేసిన చేలకు పువారం దెబ్బతిని ఈ వర్షానికి పట్టదండి. అంటే ఆ పువారం పట్టకపోవడం వల్ల దిగుబడి తగ్గిపోతే, అంటే ఎకరానికి 10 బస్తాల నుంచి 15 బస్తాల దాకా తగ్గిపోతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS, Gollaprolu.